హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకలు పిల్లలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఈ వీడియోలో మేకల రేట్లు ఎట్లున్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం చూడండి. మేకల కట్టలు అయితే రావడం చాలా తక్కువ వచ్చాయి, ఒక 6-7 కట్టలు వచ్చాయి. ఎందుకు ఏంటి అని అంటే ఒక 1 వీక్ నుంచి వర్షాలండి. లాస్ట్ సాటర్డే నేను వీడియో తీశాను, మళ్ళీ ఇప్పుడు వీడియో మిర్యాలగూడ మార్కెట్ తీయమని చాలా మంది కామెంట్ చేశారు. కాకపోతే వెళ్ళలేకపోయినా, అసలు ఏ సంతకి వెళ్ళలేకపోయినా. మిర్యాలగూడెం ఒకటి, నల్లపాడు వెళ్దాం అనుకున్నా, అది కూడా మిస్ అయిపోయింది వర్షం కారణంగా. మేకలు కూడా చాలా తక్కువ వచ్చాయి. ఏ రేట్లు చెప్తున్నారు, ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని మేకలు తెచ్చారండి?
25,000 జత.
ఇవి వచ్చేసి 12 మేకలు ఉన్నాయంటండి. వీళ్ళవి జత 25,000గా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఉత్త మేకలే, పిల్లలు అయితే లేవు వీటికి వచ్చేసి, ఉత్త మేకలే. అక్కడైతే పిల్లల మేకలు అయితే బేరాలు జరుగుతున్నాయి. ఉత్త మేకలు ఇక్కడ బేరం ఏం జరగట్లేదు, కానీ పిల్లల మేకల దగ్గర అయితే బేరాలు జరుగుతున్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి 8:15 అయిందండి, 8:15. బేరాలు అయితే అప్పుడే పొద్దున్నే జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 6 మేకలు 7 పిల్లలు ఉన్నాయండి. ఆరింటికి 7 పిల్లలు వచ్చినాయంట. బేరం జరుగుతుంది. అసలు అడుగుదామా తమ్ముడిని, రేట్ ఎంత చెప్తున్నారు ఏంటి అనేది. మేకలు వచ్చేసి 6 మేకలు 7 పిల్లలండి. 95,000 రేటు కట్ట మీద 95,000 రేటు చెప్తున్నారు. చెప్పడం వాళ్ళేమో 82,000కి 82కి అడిగి 86 దాకా వచ్చారు వేరే వాళ్ళు, కానీ వాళ్ళకి ఇవ్వనన్నారు. ఇంకొకళ్ళు వేరే వాళ్ళు వచ్చారు మళ్ళీ. వీళ్ళు ఎంతకు అడుగుతారు తర్వాత చూడాలి. వాళ్ళు 86,000కి అడిగినా కూడా ఇవ్వలే, 10,000. ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ మేకలు ఎన్ని మేకలు ఉన్నాయి బాబాయ్ మొత్తం?
19 మేకలమ్మా.
19 మేకలకి పిల్లలు
7 పిల్లలు ఉంటాయి.
సూడు మేకలా?
3 మేకలు ఉంటాయి.
4 3 సూడు మేకలు, మిగిలినవి వస్తాయి. ఎంత రేటు చెప్పినా? రేట్ ఎంత చెప్పినా?
30,000 చెప్పు. 30,000.
30 జత.
అడిగారా ఎవరన్నా వచ్చారా? ఇంకెవరు రాలే. జత వచ్చేసి ఇవి 30,000 రేట్ చెప్పారండి. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి మార్కెట్లో. చాలా మంది మార్కెట్లో మేకలు చూసి ఆ మేకలు ఉన్నాయా అయిపోయాయా అని అడుగుతున్నారు. మార్కెట్లో అవి మేము ఎవరి దగ్గర నెంబర్లు తీసుకోము, అవి ఉన్నాయి లేవు అనేది మనకు అంత ఐడియా ఉండదు. ఎందుకంటే నేను ఇప్పుడు వీడియో తీసి వెళ్ళిపోతా, మినిమం 11 వరకు జరిగింది. ఇప్పుడు 8:30 అయిందని చెప్పాను కదా, 11 వరకు మార్కెట్ ఉంటుంది కదా. ఈ లోపల ఎవరైనా వచ్చి కొనొచ్చు. నేను చిల్లకల్లు వెళ్ళాక కొనక పోవచ్చు, చెప్పలేము. వాళ్ళ నెంబర్లు ఏం మేము తీసుకోము. ఇక్కడ మేకలు ఉన్నాయి, పిల్లలు కూడా చాలా ఉన్నాయి వీటికి. పిల్లల మేకలే అనుకుంటా అన్ని కూడా. అడుగుదాం ఇవి ఎంత చెప్తున్నారు. పిల్లలు 23. 20 మేకలకు వచ్చేసి 23 పిల్లలు ఉన్నాయి అంటండి. ఇవి చాలా పిల్లలు ఉన్నాయి, చెప్పే కదా ఇందాకే. రేట్ ఎంత చెప్పారు తమ్ముడు? రేట్ ఎంత చెప్పారండి? ఈ మేకలు ఆగట్లేదు. జత 37,000 చెప్పారంట రేట్ వచ్చేసి. మొత్తం కూడా ఇంకా ఆ సైజు పిల్లలే ఉన్నాయి చూడండి. ఈ మేకలు కదా పిల్లలు అన్నీ. ఓ పిల్లలు అటు వెళ్ళే, అక్కడ ఉన్నాయి పిల్లలు చూపిస్తా. పిల్లలు ఒకకెళ్ళి పిల్లలు మొత్తం ఇంక ఇవే ఒక పక్కకు తేలినాయి పిల్లలు. జత వచ్చేసి 37,000 చెప్పారు వీళ్ళు. ఇక్కడ ఒక కట్ట ఉంది. ఎన్ని ఉన్నాయండి ఇవి మేకలు?
17 మేకలు,
17 మేకలు. పిల్లలు
9 పిల్లలు,
9 పిల్లలు. 17 మేకలు 9 పిల్లలు. జత ఎంత చెప్తున్నారు?
36 చెప్పు.
36. జత వచ్చేసి ఇవైతే 36,000 చెప్తున్నారంటండి చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది.
మీరు నాకు
ఈ కట్ట వచ్చేసి ఎన్ని ఉన్నాయి ఇవి? ఏం పోతులా ఇవి? ఎవరు దాంట్లో విడదీసి పెట్టారా? మేకలలో ఈ పోతులు డివైడ్ చేసి పెట్టారంట.
దేనికమ్మా తీసేది?
నాది యూట్యూబ్ ఛానల్ అండి.
అవి మేకల్లోనే మన పిల్ల ఈ నాయ
ఎన్ని మేకపోతులు ఉన్నాయి?
దీంట్లోన 12 ఉన్నాయి.
పోతులు అయితే మరకలు అయితే మొత్తం కలిపి 12, 26.
12 మొత్తం కలిపి 26 ఛార్జీలు.
ఎంత చెప్పారు ఇవి జత?
ఇవి వచ్చేసి జత 22,000 చెప్పారు.
జత 22,000 వచ్చేసి జత 22,000 చెప్పారండి.
పొడలు కూడా దాంట్లోనే.
పోతులు ఆ పొట్టేలా మొత్తం మొత్తం కట్ట మీద జత 21. పొట్టేళ్ళు అయితే మేకపోతులు మరకలు అన్ని.
చెప్పడం 21 చెప్తున్నారండి, ఫైనల్ 19,000కి ఇస్తారట. పొట్టేళ్ళు ఉన్నాయి, మరకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి, మొత్తం కలిపి ఆ పెద్ద పొట్టేలుతో సహా, ఈ పెద్ద పొట్టేలుతో సహా. ఓకే, ఇవాళ అయితే వచ్చినాయి మేకలు కానీ జరుగుతున్నాయి. నాకు తెలిసి ఈ వర్షానికి పెద్దగా బేరాలు ఏం జరగవు అనుకుంటున్నా నేను. ఆ పిల్లలు బాగా ఉన్నాయని చెప్పాను చూడండి, అదైతే సేల్స్ అయిపోద్ది. ఎన్ని మేకలు ఉన్నాయి ఇక్కడ?
యా 18.
18 మేకలు. ఎంత చెప్పారు జత?
27.
27,000. 18 మేకలు వచ్చేసి జత 27,000 చెప్తున్నారు. పిల్లలు 3 ఉన్నాయా? 4 పిల్లలు. 4 పిల్లలు ఇందులోనేనా? 4 పిల్లలు 18 మేకలు అంట. జత వచ్చేసి 27,000 చెప్తున్నారు చెప్పడం వచ్చేసి. ఇవి ఉత్త మేకలేనండి, సూళ్ళు కూడా కావు, ఉత్త ఏ మేకలు వచ్చేసి ఇక్కడ వరకు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి
ఏముంది మరి? ఏం లేదు, ఏం కొనలే మనం.
ఎన్ని ఉన్నాయండి ఈ మేకలు? ఇక్కడ ఉన్నదిగా ఆయన
వాళ్ళ పేరుతో వాళ్ళే చూసుకుంటారు. నీకు బాగా కొద్ది లెక్క ఉంది, ఫోన్ చేసి మాట్లాడా
10 మేకలు. పిల్లలు అయితే లేవుగా,
ఎంతకిస్తానా?
ఉత్త మేకలే.
వాళ్ళ
ఎంత చెప్పారు రేటు చెప్పడం?
25,000 చెప్పాను.
జత 25,000 చెప్పారు.
15,000 తీసుకో.
ఇవి వచ్చేసి జత 25,000 చెప్పారండి చెప్పడం. 17,000కి వాళ్ళు అడిగారు.
ఏ చెప్పు నువ్వు?
అవి ఇవి ఇటు దగ్గర ఎవరు లేరా? 12 మేకలు 16 పిల్లలు, జత 32, జత 32,000 చెప్తున్నారండి. ఇవి 12 పిల్లలకి 16 పిల్లలు వచ్చినాయి. పిల్ల మేకలు జత 16,000. ఇంకా పిల్లలు ఇందులో కొంచెం పెద్ద పిల్లలు ఉన్నాయి. కాకపోతే వర్షానికి కొంచెం పిల్లలు డల్ అయ్యాయండి చాలా వరకు. వారం నుంచి ఆగకుండా కురుస్తుంది వర్షం. ఇప్పుడే ఒక కట్ట వచ్చినాయి. ఈ కట్ట బాగుంది కదా, ఇప్పుడే వచ్చాయి ఇవి, లేట్గా వచ్చినాయి ఇవి. ఇప్పుడే రావడం అయింది, బేరం కూడా జరుగుతుంది ఇక్కడ. ఎన్ని మేకలు తెచ్చారండి?
ఇవి వచ్చేసి 25 మేకలు అంట. పిల్లలు లేవా అండి?
పిల్లలు లేవు, చూడి.
సూడు మేకలు మొత్తం. ఎంత చెప్పారు జత?
జత 39,000 చెప్తున్నాను.
39,000. జత వచ్చేసి 39,000 చెప్పారు. మొత్తం కూడా సూడు మేకలేనంట, పిల్లలు అయితే లేవు. ఇంకింతవరకే మార్కెట్లో మేకలు వచ్చినాయి. రేట్లు అయితే ఇట్లా చెప్తున్నారు. బేరాలు ఇంకా ఫైనల్ గా ఏ కట్ట మిగిలిద్ది, ఏ కట్ట అమ్ముడు పోయిద్ది అనేది ఇంకా చూడాలి. 11 అయితే కానీ వీటి వ్యవహారం అంతా మొత్తం తెలిసిపోయిద్ది అనమాట. ఓకే, ఈ రోజు మార్కెట్లో మేకల రేట్లు ఎలా అనిపించింది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.